వయసు వచ్చిన పిల్లని ఇలా ఎత్తుకొస్తావంట పోకిరి వెధవ.
ఏ నువ్వు ఊరికే అరవకు, నాకు అసలే చాలా టెన్షన్ గా ఉంది. ఈ పిల్లని ఎత్తుకొచ్చినప్పటి నుంచి లైఫ్ లేని పేక ముక్కలా సోతో పడింది. దీనికి ఏమైందో నేను కంగారు పడుతుంటే మధ్యలో టెన్షన్ పట్టుకు. వెళ్ళు వెళ్ళు నుంచే.
సరే, నీ ఇష్టం వచ్చినోడు తగలడు.
ఆహా, పాలసముద్రంలో విష్ణుమూర్తిలా ఎలా పడుకుందో చూడు ఆటిన్ రాణి. ఏయ్ అరవకు అరవకు, నువ్వు టెన్షన్ పడకూడదు, నీకేం కాలేదు.
అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలి.
ఏయ్, మీ నాన్న మహాపాతకుడు. మీ ఊళ్ళో మీ నాన్న ఏం చేస్తున్నాడు తెలుసా? పుట్టిన ఆడపిల్లల్ని చంపే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు. తప్పు కదా, తప్పు కదా.
అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలి.
నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో, మీ నాన్నకు బుద్ధి చెప్పడానికి నేను ఇక్కడ తీసుకొచ్చాను. నిన్నేం చేయను, నీకేం కాదు. నీకేమన్నా కావాలంటే బామ్మని అడిగి బాగా వండించుకుని తిను, అంతేగాని అరిచావంటే మాత్రం ఎందుకు అరుస్తున్నావు? నేను ఏమైనా చేశానా? మళ్ళీ గొంతెత్తే గొంతు కొరికేస్తాను. నా కోపం వచ్చిందనుకో ఏం చేస్తానో తెలీదు. టెన్షన్ టెన్షన్ వచ్చేస్తాను. తిను. మెల్లగా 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 తాగు. నెమ్మది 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 నెమ్మది. చూడు, నీకు ఇంకేదైనా కావాలంటే అడుగు, తెచ్చి పెడతాను. అంతేగాని తప్పించుకోవాలో చూసావా చంపేస్తాను. మళ్ళీ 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 మళ్ళీ.
నాకు ఏడుపు వస్తుంది.
కడుపు వస్తే బాధపడాలి కానీ ఏడుపు వస్తే ఎందుకు బాధపడాలి? నీకొక్క నిమిషం టైం ఇస్తున్నాను, కరువు తీయరా ఏడు. ఆహా, ఇంత చక్కటి ఏడుపు నేను ఎప్పుడూ చూడలేదు. నీకిచ్చిన టైం అయిపోయింది, ఏడు పాపు ఆపని.
బామా బామా,
ఇక్కడే తగలడ్డానే, చూపులొక చోట పిలుపు ఒక చోట.
ఏం కూర చేశావు?
అవును, ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు?
అబ్బే, బావ ఎక్కడున్నాడా అని.
బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా? ఎప్పుడో వెళ్ళిపోయాడు.
ఇదిగో చూడు, అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు.
అది కాదే బామ్మ, బావెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా.
అవును, వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పడం కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు.
నీకింత వయసు వచ్చింది, పరాయి ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటావు?
ఆ ఒక వారం రోజులు ఇంట్లో ఉంటే ఏం పోయిందంట?
వాంతులు కావడానికి వారం రోజులు చాలు అంట. అందులోనూ నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది.
అది కాదు బామ్మ, ఆ అమ్మాయి నాకంటే బాగుంటుందా?
లోపలికెళ్ళి చూడవే.
ఓ అమ్మాయి, అమ్మో, నాకంటే చాలా అందంగా ఉంది. నీ పేరేమిటి?
జానకి.
ఏం చదివావు?
10th class pass అయ్యాను.
అమ్మో, నాకంటే 2 క్లాసులు ఎక్కువే చదివావు. లేచి నిలబడు.
ఎందుకు?
లెమ్మంటుంటే. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నాకన్నా నువ్వే బాగున్నావు. ఇక మా బావ నా వంకేం చూస్తాడు?
మీ బావని ప్రేమిస్తున్నావా?
చచా, నేను ప్రేమించడం ఏమిటి? అసలు అతన్ని నేనే కాదు ఏ ఆడపిల్ల ప్రేమించదు.
ఏ అంత రౌడీయా?
మామూలు రౌడీ అనుకుంటున్నావా? మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. అసలు ఈ పాటికి నిన్నేదో చేసుండాలే.
చచ్చా, అదేం లేదు.
అలా అని తలుపు బార్లా తెరిచి పడుకో, బతుకు బజార్ అవుతుంది. అవును, నేను ఇక్కడి నుంచి తప్పించేస్తాను, పారిపోతావా?
పారిపోతే చంపేస్తానన్నాడు.
బాగా నమ్ము. ఏదో సాటి ఆడదాను అని చెప్పాను, నాకెందుకు? నీ కర్మ ఎలా రాసిందో అలా జరుగుతుంది. ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు.
ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోతే సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని, పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.
మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు.
బామ్మ బామ్మ, మేకలు తిన్నట్టు ఆకులు తినడం ఏంటి? సున్నం ఎక్కువై నువ్వు చచ్చావనుకో, నేను వేరే బామ్మను ఎక్కడ కొనుక్కొని చెప్పు.
సున్నం లేదు, నీ మొఖం లేదు. ఈ దగ్గుతో రాత్రులు నిద్ర పట్టడం లేదు. తవలపాకుల్లో 2 మిరియాలు పెట్టుకు తింటే మంచిదని చెప్పారు, అందుకు.
అయ్యో, నీ దగ్గు నేను దగ్గుతాను, నువ్వు సంతోషంగా నిద్రపో.
నీకెందుకు రా శ్రమ, నా దగ్గేదో నేను దగ్గుతాను.
అయితే బాగా దగ్గు, బాగా దగ్గు. చూడు బామ్మ, నేను పని పాట లేకుండా తిరుగుతున్నానని తిడుతున్నావుగా, అందుకని అనకాపల్లిలో కలెక్టర్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉందట.
కలెక్టర్ పోస్ట్ నీకెవరిస్తారా?
అలా అనకే, నా పోస్టు కలెక్టర్ చేయలేడేమో గాని కలెక్టర్ పోస్టు కరణం పోస్ట్ అంత ఈజీగా చేయగలను. బామ్మ బాబా, ఒక్క 100 రూపాయలు ఇచ్చావనుకో, నా మొదటి జీతంతో నీకు రెండూ పెళ్లి చేయిస్తానే.
చానోర్బై, నా దగ్గర 100 రూపాయలు కాదు కదా, 100 నయా పైసలు కూడా లేవు.
బామ్మ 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 బా, నా మాట వినవే, 100 రూపాయలు,
చెప్పా, నా దగ్గర లేదంటుంటే. అబ్బబ్బా, నా దగ్గర లేదురా.
వందే 100 రూపాయలు.
ఇదెక్కడా సమ్మా?
నీ ముసలి దుర్మార్గం నాకు తెలుసులే. ఇప్పటికే ఆలస్యమైంది, కళ్ళు మూసుకుని పడుకో. ఇదిగో అప్పుడప్పుడు దగ్గుతూ ఉండు, నువ్వు బ్రతుకున్నావో లేదో తెలియాలి కదా. పడుకో పడుకో, నిద్రపో నిద్రపో.
సరేనా నువ్వు.
పోతా, నిద్రపో.
నా మురుగులు మురుగులు.
అమ్మాయి గారు కనపడరేంటబ్బా?
సచ్చినాడా, నీ నోరు పాడా, నీ దొంగతనానికి నా ఇల్లే కావాల్సి వచ్చిందంట్రా సచ్చినాడా.
అయ్యో ఎందుకు కొడతా?
నీ అమ్మ కడుపు మాడా, నీ కళ్ళు కాకులు బేక.
ఎందుకు పీకాలి?
నా మురుగులు ఎందుకు ఎత్తుకెళ్ళావరా?
నీ మురుగులు నేను ఎట్టుకెళ్ళాలంటే మురుకులు మురుగులు కాదమ్మా, మురుకులు.
ఈ సంచిలో ఏమన్నారా? ఆ మురుగులేరా? అబ్బా, ఆ మురుగులే తీయే.
అబ్బా చెప్తుంటే వినవు.
మురుకులు కాదు, మురుగులు. అయ్యో అయ్యో చచ్చిపోతా.
సత్యనారాయణ, నోరు పడ ఆ మురుగులేరా
చెప్తుంటే అయ్యో అయ్యో ఏంటి అవ్వా చెప్తుంటే విను. అయ్యో అది అయ్యి మురుకులు. నోరు మూసుకుంటే సరిపోయిందా? ఎక్కడ తగులుతూ కూడా చూడకుండా కొట్టి.
పానకాలు, నువ్వెప్పుడొచ్చా?
ఇంకా ఆలస్యంగా వస్తా నా శవాన్ని చూసేదానివమ్మా. ఈ ముసలమ్మ మురుగులు పోయినాయి అంటే ఇరక్కొట్టి ఏం గుర్తు ఉడికిందో.
ఇతను పానకాలని మా ఇంట్లో పనివాడు.
ఆ మాట ముందే చెప్పి ఏడవచ్చుగా.
చెప్పిందాక నువ్వు ఎక్కడ ఊరుకున్నావమ్మా? మనిషిని చంపేద్దామన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితేనే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో.
సరేలే అమ్మా, లోపల తీసుకెళ్ళు.
అమ్మో మురుకులమ్మాయి.